హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల అంతుచూస్తున్న hydra మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు చెరువులు, కుంటలను ఆక్రమించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధుల్లో నిర్మించిన అక్రమ కట్టడాలు నేలమట్టం చేసిన hydra ఇప్పుడు ఆ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై కూడా ఫోకస్ చేసింది. నిషేధిత ప్రాంతాల్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై క్రిమినల్ కేసులకు రెడీ అయింది. దీనికి సంబంధించి ఇప్పటికే 6 అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సైబరాబాద్ పోలీస్ కమిషనర్కు hydra సిఫార్సు చేసింది. హెచ్ఎండిఏలో అక్రమంగా అనుమతులు ఇచ్చిన అధికారుల లిస్టును కూడా రెడీ చేయిస్తున్నట్లు తెలిసింది. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారే కాక వారికి అనుమతులు ఇచ్చి నిబంధనలకు నీళ్లు వదిలిన అధికారులకు కూడా hydra దెబ్బ తగిలింది. చెరువులను ఆక్రమించి చేపట్టిన భవంతులపై hydra పెద్ద ఎత్తున కూల్చివేయిస్తున్నందున ఆ కూల్చివేతలు చేపట్టిన ప్రాంతాల్లో నాటి నుంచి విధులు నిర్వహించిన సంబంధిత అధికారుల జాబితాను రెడీ చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 18 ప్రాంతాల్లో చిన్నవి పెద్దవి కలిపి సుమారు 200కు పైగా నిర్మాణాలు కూల్చివేసినట్లుగా తెలిసింది. ఆయా ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ అధికారులు అక్రమాల పాత్రపై అధికారులు ఆరా తీస్తున్నారు.